తమ దగ్గర ఉన్న ఎస్వీ రవీంద్రారెడ్డి అలీయస్ పొట్టిరవిని జిల్లా బహిష్కరణ చేయడం దారుణమని తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసి ప్రభాకర్ రెడ్డి మండిపడ్డారు అనంతపురంలోని తన నివాసంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ గతంలో జరిగిన ప్రబోధానంద స్వామి అల్లర్ల సమయంలో పొట్టిరవి అక్కడ లేడన్నారు తనకు జ్వరంగా ఉంటే వైద్యులు తీసుకొచ్చి తన దగ్గరే ఉన్నాడని కానీ గత వైసీపీ ప్రభుత్వంలో మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి పట్టుపట్టి పొట్టిరవిని జిల్లా బహిష్కరణ చేయించాడని మండిపడ్డారు ప్రబోధానంద అల్లర్ల సమయంలో జేసీ దివాకర్ రెడ్డి మాత్రమే అక్కడ ఉన్నారని చెప్పారు కానీ పొట్టిరవిని జిల్లా బహిష్కరణ చేయడానికి మాజీ ఎమ్మెల్యే కేతి రెడ్డి కుట్రపన్నారని ఆరోపించారు పెద్ద రెడ్డితో పాటు అతని కుమారులను కూడా జిల్లా బహిష్కరణ చేయాలని జెసి ప్రభాకర్ రెడ్డి కోరారు మా రవి కొట్టి రవి బహిష్కరించింది ఏంటిది కేసులు లేకపోతే ఆ రోజు నేను వాడు ప్రభునంద స్వామికి పోలే దివాకి రెడ్డి ఎందుకంటే నాకు హై ఫీవర్ ఉంటే ఇంట్లోనే ఉంటే డాక్టర్ని మిల్స్కోర్ వచ్చి నాకు ట్రీట్మెంట్ రవి గారు రెండేళ్ల తర్వాత పోస్ట్ లో పంపించి కట్ట కట్టిస్తారు కట్టించి దాంట్లో ఉన్నాడు డేంజరస్ అని బహిష్కరించమంటారు ఈరోజు అంతకన్నా దుర్మార్గుడు ఎవరు ఎక్స్ఎమ్ పెద్దారెడ్డి ఇద్దరు కొడుకులను బహిష్కరించాలి బహిష్కరించాల్సిందే అది ఒక పిడిషన్ నేను పోలీసులు ఒకటే రిక్వెస్ట్ చేసేది ప్రవీణ్ ఐదు సంవత్సరాలు నేను మొత్తం ఇస్తున్నా ముందు వాళ్ళను బహిష్కరించి సీతారాం ను ప్రసాదరావుని నాని సదల వీళ్ళ మీద కూడా ఎంక్వైరీ చేసి నేను తప్పు చేసిండే వదిలిపెట్టండి లేని పక్షంలో కేసులు పెట్టాల్సిందే ఎఫ్ఐఆర్ పుట్టాల్సిందే లేదు పరిశ్రమలో నేను పదహైదు రోజులకు మళ్ళీ వచ్చి ఎస్పీ ఆఫీస్లో కూర్చుంటాయి సరికి